Hi friends, welcome to my channel. నిన్న అంటే మార్చి 2న మా చిన్నోడు రోహిత్ది పుట్టినరోజు జరిగిందండి. ఆ రోజు సాయంత్రం బర్త్డే పార్టీ చేసుకోవాలని మేము సింపుల్గా ఈ విధంగా డెకరేట్ చేశాము. మాది ఫ్యాన్సీ షాపే కాబట్టి ఇవన్నీ మా షాప్లోనే ఉంటాయి కదా. ఇంకా మా ఆయన, మా పెద్దోడు నాని కలిసి ఈ విధంగా సింపుల్గా డెకరేట్ చేశారు. మా రోహిత్ ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకొంతమంది పిల్లలు రావాలి. స్కూల్ ఫ్రెండ్స్ని కూడా కొంతమంది పిలిచాడు. నైట్ 8:30కి అని చెప్పి వాళ్ళు రాలేదనమాట. ఇంకా అలేఖ్యాలో వెజ్ పఫ్స్, కేక్స్, కొన్ని స్నాక్ ఐటమ్స్ తెచ్చాము. పార్టీ అయితే స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ వచ్చేసారు, మా కాంప్లెక్స్లో వాళ్ళు కూడా వచ్చారు. మా ఆయన కేక్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. Eggless cake, butterscotch flavour cake అయితే సూపర్గా ఉందండి. జనవరి 29న మా పెద్దోడు నాని పుట్టినరోజు జరిగింది. మా చిన్నోడిది వచ్చి మార్చి 2 అంటే నిన్న జరిగిందనమాట. ఇంకా మా చిన్నోడు నాని అయితే వాళ్ళ నాన్నతో కేక్ కట్ చేస్తాను నాన్న అన్నాడు. సరే అని చెప్పి ఆ రోజు సాయంత్రం అలేఖ్యాలో కేక్ తెచ్చాము. కేక్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను మా ఆయన కలిసి మా చిన్నోడు రోహిత్ని అక్షతలతో ఆశీర్వదించాము. మా పెద్దోడు నాని కూడా కేక్ తినిపించాడు. మేమందరం కొన్ని ఫొటోస్ తీయించుకున్నాము.
అందరు క్లాప్స్ కొట్టండి.
కీర్తి ఎలారా?
మా కాంప్లెక్స్ వాళ్ళందరూ రోహిత్ని అక్షతలతో ఆశీర్వదించారు. అలాగే పిల్లలందరూ కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారు. అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీయించుకున్నారు. చందన వాళ్ళు, వరా వాళ్ళు, కీర్తి వాళ్ళు, ఇంకా చార్వి పాప, అలాగే అంశు వాళ్ళు, నందు వాళ్ళు, రోహిత్ ఫ్రెండ్స్ అందరూ కొన్ని ఫొటోస్ తీయించుకున్నారు. మా చిన్నోడు రోహిత్కి ఫ్రెండ్స్ అందరూ ఎక్కువ మంది ఉంటారండి.
ఇటు చూడండి.
కేక్ కట్ చేసిన తర్వాత పార్టీ పాపర్స్ యూజ్ చేయడం మర్చిపోయాము. కేక్ని దూరంగా పెట్టి పాపర్స్ని యూజ్ చేస్తే చూడండి పిల్లలందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఈ విధంగా మా చిన్నోడు రోహిత్ బర్త్డే పార్టీని సింపుల్గా జరుపుకున్నాము. పిల్లలందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. చివర్లో అందరికీ కేకు, వెజ్ పఫ్స్, కొన్ని స్నాక్స్ ఇచ్చాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.